లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ముమ్మరం చేసింది congress హైకమాండ్. ఇవాళ తొలి జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది. నిన్న జరిగిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో గెలుపు గుర్రాల జాబితాను ఖరారు చేసినట్లు తెలుస్తోంది. తెలంగాణ నుంచి ఏడు స్థానాలకు అభ్యర్థులను ఖరారైనట్లుగా సమాచారం. నియోజకవర్గాల వారీ బలాబలాలు, సామాజిక సమీకరణాల ప్రకారం అభ్యర్థుల ఎంపికపై చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. తొలి జాబితాలో సికింద్రాబాద్, పెద్దపల్లి, నల్గొండ, మహబూబ్ నగర్, మహబూబాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి అభ్యర్థుల ఖరారు చేయగా ఖమ్మం సహా మిగిలిన స్థానాలను పెండింగ్ పెట్టినట్లు సమాచారం. మరింత సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, మొత్తానికి పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఏడు స్థానాలను మొదటగా ప్రకటించేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Thank you Sunil. నిన్న ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి congress కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంతో సహా పది రాష్ట్రాలు మొత్తం అరవై అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపికపైనే ప్రధానంగా నిన్న ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో నిన్న చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన వచ్చేటటువంటి అంశంలో పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకి జరిగినటువంటి అభ్యర్థులపైన చర్చ జరిగింది. సమావేశంలో పిసిసి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ముగ్గురు కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పదకొండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఏకాభిప్రాయంతో కూడుకున్నటువంటి పదకొండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులపైన ప్రధానంగా చర్చ జరిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాంట్లో ప్రధానంగా నిన్న రాత్రే ఆ తొలి జాబితాలో దాదాపు తొమ్మిది నుంచి పదకొండుకి పదకొండు మంది పదకొండు పార్లమెంటుకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటిస్తారంటూ కూడా ఆ రాత్రి వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. కానీ తాజాగా ఈరోజు మరి కాసేపట్లో మధ్యాహ్నం లోపులో కల్లా ఆ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో సంబంధించినటువంటి పదకొండు తొమ్మిది నుంచి పదకొండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంట్లో ప్రధానంగా తొలి జాబితాలో వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాలు మొదటగా మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఆ చల్లా వంశీచంద్రెడ్డి ముందుగా ఈయన మహబూబ్ నగర్ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినప్పుడే అక్కడే సీఎం revanth reddy ఆయన అభ్యర్థిగా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు మరొకవైపు చేవెళ్లకు సంబంధించినటువంటి అంశంలో తాజాగా బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలోకి వచ్చినటువంటి సునీత మహేందర్ రెడ్డికి అక్కడ టికెట్ కన్ఫర్మ్ చేయబోతున్నారు. దాంతోపాటు మరొకవైపు జహీరాబాద్ జహీరాబాద్కి వచ్చేటికి సురేష్ షెట్కర్ ముందు నుంచి కూడా గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా అసెంబ్లీ స్థానాన్ని ఆశించినప్పటికీ ఆయనకి మొండి చేయి చూపించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం జహీరాబాద్ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేసేటటువంటి నిర్ణయానికి అధిష్టానం వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ ఉన్నారు అరవింద్ ధర్మపురి. ప్రస్తుతం ఆయనకి ధీటుగా మాజీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఆయనకి ధీటుగా కాంగ్రెస్ బరిలో నిలబోతుంది. దాంతోపాటు మరొకవైపు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా కరీంనగర్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే వివేక్కి సంబంధించినటువంటి కుమారుడు ఆ గడ్డం వంశీ ఇతన్ని పెద్దపల్లి నుంచి బరిలో బరిలో దింపేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరొకవైపు మల్కాజ్గిరి నుంచి అంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైనటువంటి పార్లమెంట్ మల్కాజ్గిరి నియోజకవర్గం, ఆ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఆయన మల్కాజ్గిరి నియోజకవర్గంలో దాదాపు ఆయన కటౌట్లు ఏర్పాటు చేసుకుంటూ ఆయన ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించినటువంటి నేపథ్యంలో దాదాపు ఆయనకి టికెట్ కన్ఫర్మ్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు మెదక్ నియోజకవర్గానికి సంబంధించి చాలా కీలకంగా congress పార్టీ తీసుకుంటుంది. ఎందుకంటే అక్కడ టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య చాలా పోరు రసవత్తరంగా ఉంటుంది కాబట్టి అక్కడ బలమైనటువంటి క్యాండిడేట్ని దింపాలనేటటువంటి ఆలోచనలో భాగంగా నీలం మధుకి అక్కడ అవకాశం కల్పించేందుకు అధిష్టానం సిద్ధమవుతుంది. దాంతోపాటు మరొకవైపు నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అంశంలో తండ్రి కొడుకుల మధ్య ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి వర్సెస్ రఘువీరారెడ్డి మధ్య ప్రధానంగా పోటీ నెలకొన్నప్పటికీ ఆయన కుమారుడు రఘువీరారెడ్డికే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. దీంతో పాటు మరొకవైపు ఖమ్మం, అదేవిధంగా భువనగిరితో పాటు మరొకవైపు మరొక నియోజకవర్గం, మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఇంకా పేటముడి కొనసాగుతూనే ఉంది. ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో అగ్రనేతలకు సంబంధించినటువంటి పుత్రరత్నాలు ముఖ్యంగా అక్కడ పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఖమ్మం నియోజకవర్గం నుంచి డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క సతీమణి ఆ నందిని అక్కడ పోటీ పడుతున్నారు, టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు మరొకవైపు పొంగులేటి మంత్రి పొంగులేటి తమ్ముడు ప్రసాద్ రెడ్డి కూడా అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో పాటు మరొకవైపు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు అయినటువంటి యుగంధర్ కూడా అక్కడ టికెట్ ఆశిస్తున్నారు. ఈ ముగ్గు ఈ ముగ్గురు మధ్య తీవ్ర పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఖమ్మం టికెట్కి సంబంధించి వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. తొలి జాబితాలో ఖమ్మం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. దాంతోపాటు నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి అంశంలో మల్లురవితో పాటు సంపత్ కుమార్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. మరొకవైపు ఇప్పటికే ఒకవైపు మల్లురవి ఆయనకి ఇచ్చినటువంటి పదవిని సైతం రాజీనామా చేసి నేను నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయబోతున్నా, నాకు సీఎం హామీ ఇచ్చారనేటటువంటి అంశాన్ని కూడా ఆయన బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గం కూడా పెండింగ్లో ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు మహబూబాబాద్కి సంబంధించినటువంటి అంశంలో మాత్రం పొంగులేటికి సంబంధించినటువంటి అనుచరులు విజయబాయి, అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి బలరాం నాయక్ ఇద్దరి మధ్య తీవ్ర పోటీ నెలకొన్నప్పటికీ దాదాపు అధిష్టానం మాత్రం బలరాం నాయక్ వైపే మొగ్గు చూపుతున్నట్లయితే సమాచారం అందుతుంది. దీంతో పాటు మరొకవైపు ఇతర నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో హైదరాబాద్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా అభ్యర్థి దొరకనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇండియా కూటమిలో భాగంగా ఎంబీటీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఆనందరావుకి టికెట్ కన్ఫర్మ్ చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటు మరొకవైపు కరీంనగర్, అదేవిధంగా వరంగల్కి సంబంధించినటువంటి వరంగల్, భువనగిరి ఈ మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో కూడా అధిష్టానం ఇంకా కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ అభ్యర్థుల అంశంలో ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో మరొక రెండు మూడు రోజుల తర్వాత అక్కడికి సంబంధించినటువంటి మిగతా మొదటి జాబితాలో దాదాపు తొమ్మిది నుంచి పదకొండు మంది అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొదటి జాబితా మధ్యాహ్నం లోపు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండో జాబితాకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం మరొకసారి అధిష్టానం పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తర్వాత అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి సునీల్.
Right Nagendra.